అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం వింటున్న ఒక మాట, హైదరాబాద్ అంటే అవకాశాల నగరం. కానీ ఈ మాట వెనుక ఉన్న సత్యం ఎంత పెద్దదో మీకు తెలుసా? ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం హైదరాబాద్ భారత్ టెక్ హబ్గా ఎలా మారింది మరియు భవిష్యత్తులో ఏ దిశగా దూసుకువెళ్తుంది. ఒకప్పుడు చరిత్రకి, చార్మినార్కి ప్రసిద్ధి చెందిన ఈ నగరం ఇప్పుడు ప్రపంచం మొత్తం గుర్తించే టెక్ నగరంగా మారింది. గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్, టీసీఎస్, ఇన్ఫోసిస్ ఈ సర్వీస్ జాయింట్లు ఎందుకు ఇక్కడికి వచ్చాయి? అది తెలుసుకుందాం ఈ వీడియోలో. హైదరాబాద్ ఒక్కసారి పేరు విన్నా మనకు గుర్తు వచ్చేది బిర్యానీ, చార్మినార్ మరియు ఇప్పుడు మరో కొత్త గుర్తింపు, టెక్ హబ్ ఆఫ్ ఇండియా. కానీ ఈ స్థాయికి హైదరాబాద్ ఎలా వచ్చింది? ఇది ఒక్క రోజులో జరిగిన మార్పు కాదు. దశాబ్దాల కృషి, దూరదృష్టి మరియు సాంకేతిక ప్రపంచంపై ఉన్న నమ్మకంతో కూడిన ప్రయాణం. 1990 అప్పట్లో హైదరాబాద్ ప్రధానంగా సాంస్కృతిక నగరంగా గుర్తింపు పొందింది. కానీ 1990లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక దూరదృష్టితో ముందుకు వచ్చారు. ఆయన IT రంగం భారత్ భవిష్యత్తు అని అర్థం చేసుకున్నారు. ఆ కాలంలో హైటెక్ సిటీ అంటే Hyderabad Information Technology and Engineering Consultancy City అనే ప్రాజెక్టు మొదలైంది. 1998లో దీని మొదటి ఫేజ్ పూర్తయింది. అదే సైబర్ టవర్స్. ఇది హైదరాబాద్ IT రంగానికి ప్రతీకగా నిలిచింది. దీని తర్వాత ఒక్కో అడుగు ఒక్కో విజయంగా మారింది. 2000 నుండి 2010 వరకు హైదరాబాద్ IT boom ఏంటో చూద్దాం. ఇంటర్నెట్ విస్తరణతో పాటు హైదరాబాద్కు వచ్చిన పెద్ద పెద్ద కంపెనీలు మైక్రోసాఫ్ట్, గూగుల్, ఒరాకిల్ లాంటి అమెజాన్ మొదలైనవి ఇక్కడ తమ ఆఫీసులు ప్రారంభించాయి. మైక్రోసాఫ్ట్ ఇండియా డెవలప్మెంట్ సెంటర్ కూడా హైదరాబాద్లో స్థాపించబడింది. ఇది అమెరికా వెలుపల మైక్రోసాఫ్ట్కి ఉన్న అతిపెద్ద R&D కేంద్రం. ఇది హైదరాబాద్ని గ్లోబల్ మ్యాప్లో పెట్టిన మొదటి పెద్ద అడుగు అని చెప్పవచ్చు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వేలాది ఉద్యోగాలు, స్టార్టప్లు మరియు కొత్త ఐడియాలు హైదరాబాద్ నుండి వెలువడుతున్నాయి. IT మాత్రమే కాదు, fintech, biotech, pharma, data, artificial intelligence వంటి విభాగాల్లో కూడా హైదరాబాద్ ఎదుగుతుంది. టీ హబ్ ఈ తెలంగాణ ప్రభుత్వ ప్రోత్సాహంతో ఏర్పడిన స్టార్టప్ హబ్. ఇది యువతకు ఆవిష్కరణలకు ఒక వేదిక అందించింది. ఇది ఇప్పుడు భారత్లోనే అతిపెద్ద స్టార్టప్. అదేవిధంగా వి హబ్ మహిళా ఎంటర్ప్రెన్యూర్షిప్ల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. ఈ రెండు సంస్థలు కలిసి హైదరాబాద్ని ఇన్నోవేషన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మలుస్తున్నాయి. ఇప్పుడు గూగుల్, అమెజాన్, యాపిల్, ఫేస్బుక్ వంటి ప్రపంచ దిగ్గజ సంస్థలకి హైదరాబాద్లో R&D centres ఉన్నాయి. ఇక్కడ పనిచేసే టాలెంట్ ప్రపంచానికి సమానంగా ఉందని వారు చెబుతున్నారు. ఇక బహుశా అంతర్జాతీయ సమావేశాలు, టెక్ ఎగ్జిబిషన్లు హైదరాబాద్లో తరచూ జరుగుతాయి. World Design Conference, BioAsia, Indian Mobile Congress, regional meets ఇవన్నీ హైదరాబాద్ గ్లోబల్ టెక్ సెంటర్గా ఉన్నత స్థానాన్ని చూపిస్తున్నాయి. టెక్ ఎదుగుదలకు రోడ్లు, మెట్రో, రియల్ ఎస్టేట్ కూడా కారణమయ్యాయి. Outer Ring Road, metro rail, IT corridor expansion, sky walks ఇవన్నీ IT సిటీని మరింత చురుకుగా మార్చాయి. ఇప్పుడు రాత్రి 11 గంటలకు ట్రాఫిక్ ఉన్న హైదరాబాద్ నిజంగా సిటీ that never sleeps అన్న పేరుకి తగ్గట్టుగా ఉంది. హైదరాబాద్కు కేవలం ఒక నగరం కాదు, ఇది కలల నగరం. ఇది సాంకేతిక కలల కేంద్రం. ఇది భారతదేశ భవిష్యత్తు రూపం. తర్వాతి భాగంలో మనం చూద్దాం, hyderabad tech హబ్గా మారడంలో ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగం పాత్ర ఏమిటి మరియు ఈ విజయాన్ని కొనసాగించేందుకు అవసరమైన సవాళ్లు ఏమిటి అన్న విషయంపై. అయితే హైదరాబాద్ ఈరోజు ప్రపంచ టెక్ మ్యాప్లో నిలిచే స్థాయికి రావడానికి ఒక్క కారణం కాదు, ప్రభుత్వ, ప్రైవేట్ రంగం మరియు ప్రజలు కలిసిన కృషి ఇది. hyderabad tech హబ్గా ఎదగడంలో ప్రధాన పాత్ర తెలంగాణ ప్రభుత్వాందే. వారు కేవలం IT కంపెనీలు రప్పించడం మీద కాకుండా పూర్తి ఎకోసిస్టమ్ తయారు చేయించడం మీద దృష్టి పెట్టారు. టీఎస్ ఐపాస్ వంటి పాలసీలు అంటే కంపెనీలు వేగంగా లైసెన్సులు పొందడానికి, సులభంగా కార్యకలాపాలు ప్రారంభించడానికి ఒక పెద్ద కారణమయ్యాయి. ఇది కంపెనీలకు సమయం ఆదా చేస్తూ హైదరాబాద్ బిజినెస్ ఫ్రెండ్లీ సిటీ అనే పదాన్ని తెచ్చింది. T Hub, V Hub, Image Tower వంటి ప్రాజెక్టులు నూతన ఆవిష్కరణలకు, స్టార్టప్స్కి, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి ఒక పెద్ద నివేదిక ఇచ్చాయి. IT corridor నుంచి మెట్రో రైల్వే వరకు, ఓఆర్ఆర్ నుంచి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ వరకు ప్రతి దశలో ప్రభుత్వం సమర్థవంతమైన ప్లానింగ్ చేసింది. ఈ ప్రయత్నాల ఫలితమే ఇప్పుడు హైదరాబాద్లోని గచ్చిబౌలి, మాదాపూర్, నానక్రామగూడ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి ప్రాంతాలయ్యాయి. భారతదేశంలో అత్యంత చురుకైన టెక్ జోన్లుగా మారాయి. ప్రైవేట్ రంగం కూడా తెలంగాణ ప్రభుత్వ దృష్టిని సద్వినియోగం చేసుకుంది. ప్రపంచ స్థాయి కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టి hyderabad tech ఎకోసిస్టమ్ని గ్లోబల్ లెవెల్కి తీసుకువెళ్ళాయి. Google, Microsoft, Amazon, Apple, Deloitte, Infosys, Wipro ఇవన్నీ హైదరాబాద్లో భారీ క్యాంపస్లను ఏర్పాటు చేశాయి. ఇవన్నీ కేవలం ఉద్యోగాలు ఇవ్వడం కాదు, ఇక్కడి యువతకు ప్రపంచ స్థాయి నైపుణ్యాలు నేర్పించే శిక్షణా వేదికలుగా మారాయి. హైదరాబాద్ ఆధారంగా ఎదిగిన స్టార్టప్స్ కూడా ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందాయి. ఉదాహరణకు స్కై రూట్ ఏరోస్పేస్, హెచ్బాట్స్ రోబోటిక్స్ వంటి సంస్థలు. ఇవి హైదరాబాద్కి ఒక కొత్త ఇన్నోవేషన్ ఐడెంటిటీ ఇచ్చాయి. ప్రైవేట్ కంపెనీలు, కాలేజీలు మరియు పరిశోధనా సంస్థలు కలిసి పరస్పర భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడంలో ప్రారంభించాయి. ఇది యువతను జాబ్ సీకర్స్ నుంచి జాబ్ క్రియేటర్స్గా మార్చే దిశలో ఒక పెద్ద అడుగు అని చెప్పవచ్చు. ఈ రెండు రంగాలు కలిసినప్పుడే ఈ రోజు మనం చూస్తున్న హైదరాబాద్ గ్రోత్ స్టోరీ సాధ్యమైంది. ప్రభుత్వం పాలసీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రైవేట్ రంగం ఇన్వెస్ట్మెంట్, ఇన్నోవేషన్, ఈ రెండు చక్రాలు కలిసి నడిచే హైదరాబాద్ టెక్ ఎకోసిస్టమ్ అయ్యింది. హైదరాబాద్ కేవలం ఒక నగరం కాదు, ఇది సహకారం, దూరదృష్టి మరియు నైపుణ్యం అనే మూడు విలువల సంకేతం. ఇది చూపించింది ప్రభుత్వం, ప్రైవేట్ రంగం మరియు ప్రజలు కలిసి పనిచేస్తే ఎంత పెద్ద మార్పు తీసుకురాగలము అన్న విషయాన్ని. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నాం, ఈ టెక్ విజయాన్ని కొనసాగించేందుకు హైదరాబాద్ ఎదుర్కొంటున్న సవాళ్లు ఏమిటి మరియు భవిష్యత్తులో ఏ కొత్త అవకాశాలు హైదరాబాద్కి ఎదురు చూస్తున్నాయి. భారతదేశానికి ఒక టెక్నాలజీ హబ్గా నిలిచింది. కానీ ప్రతి విజయానికి వెనుక ఎల్లప్పుడూ కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి. ఈ విజయాన్ని నిలబెట్టుకోవాలంటే ఈ సవాళ్లను ఎదుర్కొని ముందుకు సాగాల్సిందే. హైదరాబాద్ విస్తరిస్తూనే ఉంది. ప్రతిరోజు కొత్త కంపెనీలు, కొత్త క్యాంపస్లు, కొత్త ఉద్యోగాలు. కానీ వీటితో పాటు ట్రాఫిక్ అండ్ హౌసింగ్ ప్రెషర్ మరియు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్పై ఒత్తిడి కూడా పెరుగుతుంది. గచ్చిబౌలి నుండి మాదాపూర్ వరకు ప్రతి ఉదయం కనిపించే ట్రాఫిక్ జామ్, ఇది కేవలం ఒక సమయం వృధా కాకుండా ఉత్పాదకతను కూడా తగ్గిస్తుంది. ప్రభుత్వం ఇప్పటికే HMDA master plan, metro phase 2, outer ring road expansion వంటి ప్రాజెక్టులు ప్రారంభించింది. కానీ నగరం విస్తరిస్తున్న వేగం చూస్తే ఇంకా దీర్ఘకాల దృష్టితో స్మార్ట్ సిటీ ప్లానింగ్ అవసరం ఉంది. ప్రపంచ స్థాయి కంపెనీలు హైదరాబాద్లోకి నడుస్తున్నాయి. కానీ ప్రతి సంవత్సరం వారు చెబుతున్న ఒక పెద్ద సమస్య స్కిల్ టాలెంట్ షార్టేజ్. ఇది అంటే మన విద్యార్థుల దగ్గర డిగ్రీలు ఉన్న అవసరమైన ప్రాక్టికల్ స్కిల్స్, డిజిటల్ అవగాహన మరియు ఇన్నోవేషన్ థింకింగ్లో కొరత. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం TASK, means Telangana Academy for Skill and Knowledge అనే సంస్థను ఏర్పాటు చేసింది. ఇది యువతకు ఉద్యోగానికి కావాల్సిన నైపుణ్యాలు నేర్పిస్తుంది. అలాగే కాలేజీలు, కంపెనీలు కలిసి ఇండస్ట్రీ అకాడమిక్ ప్లానింగ్ పార్ట్నర్షిప్స్ను పెంచుకోవాలి. దీంతో మనం ప్రపంచ స్థాయి టాలెంట్ని తయారు చేయగలము. టెక్ ఎదుర్కొంటున్న మరో సమస్య పర్యావరణ పరిరక్షణ కూడా పెద్ద సవాల్ అయింది. IT పార్కులు, కాంక్రీట్ బిల్డింగ్స్ పెరుగుతుండగా చెట్ల సంఖ్య తగ్గుతుంది, ఎయిర్ క్వాలిటీ తగ్గిపోతుంది. భవిష్యత్తులో హైదరాబాద్ను గ్రీన్ టెక్ సిటీగా ఉంచడం మన అందరి బాధ్యత. Solar energy, green building, electrical transport వంటి ప్రయత్నాలు మరింత వేగంగా కొనసాగించాలి. ఇప్పుడు చూద్దాం భవిష్యత్తులో ఏ దిశలో హైదరాబాద్ తీసుకువెళ్తుంది. ఇంజనీరింగ్ టెక్నాలజీ అంటే artificial intelligence, blockchain, quantum computing, cyber security, ఇవి భవిష్యత్తు ఉద్యోగ మార్కెట్కు కొత్త దిశ చూపిస్తున్నాయి. హైదరాబాద్ ఇప్పటికే AI city project, cyber security hub వంటి కార్యక్రమాలు మొదలు పెడుతుంది. హైదరాబాద్ కంపెనీలు ఇప్పుడు ప్రపంచానికి సేవలు అందిస్తున్నాయి. అమెరికా, యూరప్, మధ్య అన్ని చోట్ల హైదరాబాద్ టెక్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. భవిష్యత్తులో హైదరాబాద్ స్టార్టప్ ఎకోసిస్టమ్ బెంగళూరు, దుబాయ్లకు పోటీగా ఎదుగుతుంది. టీ హబ్ ఫేజ్ 2, ఇప్పటికే దీనికి దారి చూపుతుంది. హైదరాబాద్ కంపెనీలు ఇప్పుడు ప్రపంచానికి సేవలు అందిస్తున్నాయి. అమెరికా, యూరప్ అన్ని చోట్ల హైదరాబాద్ టెక్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. భవిష్యత్తులో హైదరాబాద్ స్టార్టప్స్ ఎకోసిస్టమ్ బెంగళూరు, దుబాయ్లకు పోటీగా ఎదగబోతుంది. టీ హబ్ ఫేజ్ 2 ఇప్పటికే దీనికి దారి చూపుతుంది. 2030 నాటికి ప్రభుత్వం హైదరాబాద్ రీజనల్ డెవలప్మెంట్ ప్లాన్ ద్వారా నగరాన్ని పలు స్మార్ట్ క్లస్టర్లుగా విభజించి ట్రాఫిక్, హౌసింగ్, సర్వీసులు సమతుల్యతను తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. హైదరాబాద్ ఈ రోజు టెక్నాలజీకి, అవకాశాలకు మరియు ప్రతిభకు ప్రతీక. సవాళ్లు ఉన్నా వీటిని జ్ఞానం, ఆవిష్కరణ మరియు సంకల్పంతో ఎదుర్కోగల నగరం ఇది. ప్రతి యువకుడు, ప్రతి ప్రొఫెషనల్, ప్రతి ఆలోచన హైదరాబాద్ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. హైదరాబాద్ టెక్ స్టోరీ ఇంకా పూర్తి కాలేదు. ఇది ఇప్పుడే మొదలైంది కదా. ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు. ఇది మార్పు గురించి, దూరదృష్టి గురించి మరియు మనసులో ఉన్న కలల్ని నిజం చేసుకోవడంలో ఉన్న ధైర్యం గురించి. 1990లో ఒక చిన్న IT టవర్తో మొదలైన ప్రయాణం ఇప్పుడు ప్రపంచంలోని అగ్రస్థాయి టెక్ కంపెనీలు ఉన్న గ్లోబల్ నగరంగా మారింది. ఈ ప్రయాణం చూపించింది సరైన ప్రణాళిక, ప్రభుత్వ మద్దతు, ప్రజల కృషి ఉంటే ఏ నగరమైనా సక్సెస్ మోడల్ అవుతుందని. ఈ రోజు హైదరాబాద్ కేవలం ఉద్యోగాల నగరం కాదు. ఇది ఇన్నోవేషన్ నగరం. ఇది భవిష్యత్తు భారత్కు మార్గదర్శక నగరం. ఇక్కడ యువత కలలు ఆ కలలు సాకారం అవుతున్నాయి. ప్రతి ల్యాప్టాప్లో, ప్రతి కోడ్ లైన్లో, ప్రతి ఆలోచనలో హైదరాబాద్ తన ముద్ర వేస్తుంది. స్నేహితులారా, హైదరాబాద్ ఎదుగుదల మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. మన కలల మీద మనకు నమ్మకం ఉంటే ఏదీ అసాధ్యం కాదు. భవిష్యత్తు హైదరాబాద్కి కొత్త సవాళ్ళను తీసుకురాగలదు. కానీ వాటికి సమాధానాలు ఇవ్వగల ప్రతిభ నగరానికి ఉంది. ఇన్నోవేషన్ హైదరాబాద్లో మొదలవుతుంది. ఇన్స్పిరేషన్ హైదరాబాద్ నుంచే పుడుతుంది. జై తెలంగాణ, జై హైదరాబాద్. ధన్యవాదాలు. ఇలాంటివి మరిన్ని సమాచార ప్రేరణాత్మక వీడియోల కోసం చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.